ఇంటర్నేషనల్ ODI cricket లో ఓవరాల్ గా ఎక్కువ డిస్మిసల్స్ చేసిన వికెట్ కీపర్ ఎవరో ఈ వీడియోలో చూద్దాం. Number 10, Quinton de Kock. South Africa wicket keeper Quinton de Kock ఓడిఐలో ఎక్కువ డిస్మిసల్స్ చేసిన కీపర్స్ లిస్ట్ లో 10th place లో ఉన్నాడు. తన ODI cricket career లో మొత్తం 155 మ్యాచ్లు ఆడిన డికాక్ వికెట్ కీపర్ గా 226 డిస్మిసల్స్ చేశాడు. అందులో 209 క్యాచ్లు, 17 స్టంపింగ్లు ఉన్నాయి. ఒక ఇన్నింగ్స్ లో డికాక్ చేసిన మోస్ట్ డిస్మిసల్స్ 6. Number 9, Ian Healy. Australia మాజీ వికెట్ కీపర్ ఇయాన్ హీలీ ఓడిఐలో ఎక్కువ డిస్మిసల్స్ చేసిన కీపర్స్ లిస్ట్ లో 9th place లో ఉన్నాడు. మొత్తం తన వన్డే cricket కెరీర్ లో 168 మ్యాచ్లు ఆడిన ఇయాన్ హీలీ వికెట్ కీపర్ గా 233 డిస్మిసల్స్ చేశాడు. అందులో 194 క్యాచ్లు, 37 స్టంపింగ్లు ఉన్నాయి. ఒక ఇన్నింగ్స్ లో హీలీ చేసిన మోస్ట్ డిస్మిసల్స్ 4. Number 8, Brendon McCullum. New Zealand మాజీ స్టార్ వికెట్ కీపర్ బ్రెండన్ మెక్కల్లమ్ ఓడిఐలో ఎక్కువ డిస్మిసల్స్ చేసిన కీపర్స్ లిస్ట్ లో 8th place లో ఉన్నాడు. తన ODI career లో మొత్తం 260 మ్యాచ్లు ఆడిన మెక్కల్లమ్ వికెట్ కీపర్ గా 242 డిస్మిసల్స్ చేశాడు. అందులో 222 క్యాచ్లు, ఇంకా 15 స్టంపౌట్లు ఉన్నాయి. ఒక ఇన్నింగ్స్ లో మెక్కల్లమ్ చేసిన మోస్ట్ డిస్మిసల్స్ చూసుకుంటే 5. Number 7, Jos Buttler. England star player Jos Buttler ODI cricket లో ఎక్కువ డిస్మిసల్స్ చేసిన 7th wicket keeper గా నిలిచాడు. మొత్తం తన ODI cricket career లో 192 మ్యాచ్లు ఆడిన జోస్ బట్లర్ వికెట్ కీపర్ గా 263 డిస్మిసల్స్ చేశాడు. అందులో 225 క్యాచ్లు, 35 స్టంపింగ్లు ఉన్నాయి. ఒక ఇన్నింగ్స్ లో బట్లర్ అత్యధికంగా ఆరుగురిని అవుట్ చేశాడు. నెంబర్ 6, మోయిన్ ఖాన్. పాకిస్తాన్ మాజీ వికెట్ కీపర్ మోయిన్ ఖాన్ ఓడిఐలో ఎక్కువ డిస్మిసల్స్ చేసిన కీపర్స్ లిస్ట్ లో 6th place లో ఉన్నాడు. మొత్తం తన వన్డే cricket కెరీర్ లో 219 మ్యాచ్లు ఆడిన మోయిన్ ఖాన్ వికెట్ కీపర్ గా 287 డిస్మిసల్స్ చేశాడు. అందులో 214 క్యాచ్లు, 73 స్టంపౌట్లు ఉన్నాయి. ఒక ఇన్నింగ్స్ లో మోయిన్ ఖాన్ అత్యధికంగా ఐదుగురిని అవుట్ చేశాడు. నెంబర్ 5, ముష్ఫికర్ రహీం. బంగ్లాదేశ్ కి చెందిన మాజీ వికెట్ కీపర్ ముష్ఫికర్ రహీం ODI cricket లో ఎక్కువ డిస్మిసల్స్ చేసిన కీపర్స్ లిస్ట్ లో 5th place లో ఉన్నాడు. మొత్తం తన ODI cricket career లో 274 మ్యాచ్లు ఆడిన రహీం వికెట్ కీపర్ గా 297 డిస్మిసల్స్ చేశాడు. అందులో 241 క్యాచ్లు, 56 స్టంపౌట్లు ఉన్నాయి. ఒక ఇన్నింగ్స్ లో అత్యధికంగా రహీం ఐదుగురిని అవుట్ చేశాడు. Number 4, Mark Boucher. South Africa మాజీ వికెట్ కీపర్ మార్క్ బౌచర్ ఓడిఐలో ఎక్కువ డిస్మిసల్స్ చేసిన కీపర్స్ లిస్ట్ లో 4th place లో ఉన్నాడు. మొత్తం తన వన్డే cricket కెరీర్ లో 295 మ్యాచ్లు ఆడిన బౌచర్ వికెట్ కీపర్ గా 424 డిస్మిసల్స్ చేశాడు. అందులో 402 క్యాచ్లు, 22 స్టంపౌట్లు ఉన్నాయి. ఒక ఇన్నింగ్స్ లో బౌచర్ చేసిన మోస్ట్ డిస్మిసల్స్ 6. నెంబర్ 3, మహేంద్ర సింగ్ ధోని. మన team India all time best wicket keeper Mahendra Singh Dhoni ODI cricket లో ఎక్కువ డిస్మిసల్స్ చేసిన మూడో వికెట్ కీపర్ గా నిలిచాడు. మొత్తం తన ODI cricket career లో 350 మ్యాచ్లు ఆడిన ధోని వికెట్ కీపర్ గా 444 డిస్మిసల్స్ చేశాడు. అందులో 321 క్యాచ్లు ఉంటే 123 స్టంప్ అవుట్లున్నాయి. ఒక ఇన్నింగ్స్ లో చూసుకుంటే ధోని అత్యధికంగా ఆరుగురిని అవుట్ చేశాడు. Number 2, Adam Gilchrist. Australia legendary wicket keeper Adam Gilchrist ODI cricket లో ఎక్కువ డిస్మిసల్స్ చేసిన సెకండ్ వికెట్ కీపర్ గా నిలిచాడు. తన ODI cricket career లో మొత్తం 287 మ్యాచ్లు ఆడిన గిల్క్రిస్ట్ వికెట్ కీపర్ గా 472 డిస్మిసల్స్ చేశాడు. అందులో 417 క్యాచ్లు, ఇంకా 55 స్టంప్ అవుట్లు ఉన్నాయి. ఒక ఇన్నింగ్స్ లో గిల్క్రిస్ట్ అత్యధికంగా ఆరుగురిని అవుట్ చేశాడు. Number 1, Kumar Sangakkara. Sri Lanka veteran wicket keeper Kumar Sangakkara ODI cricket లో ఎక్కువ డిస్మిసల్స్ చేసిన వికెట్ కీపర్ల లిస్ట్ లో మొదటి ప్లేస్ లో ఉన్నాడు. మొత్తం తన ODI cricket career లో 404 మ్యాచ్లు ఆడిన సంగక్కార వికెట్ కీపర్ గా 482 డిస్మిసల్స్ చేశాడు. అందులో 383 క్యాచ్లుంటే 99 స్టంప్ అవుట్లున్నాయి. ఒక ఇన్నింగ్స్ లో సంగక్కార అత్యధికంగా ఐదుగురిని అవుట్ చేశాడు. ఈ లిస్ట్ లో మీకు నచ్చిన ప్లేయర్ ఎవరో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి cricket వీడియోస్ కోసం మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.